అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి వారికి కూడా అవకాశం కల్పించారనమాట. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి రేషన్ పంపిణీలో మనకు ఎవరికి సరుకులు ఇస్తున్నారు, ఏంటి, ఏ ఏ సరుకులు ఇస్తున్నారు, అలాగే ఏ పథకాలు అమలు కాబోతున్నాయనే వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసిందంటే కొత్తగా అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం ఇచ్చింది. మరి గతంలో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. అంటే గతంలో ఉన్నటువంటి పేపర్ రేషన్ కార్డులు కాకుండా ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి ఏటీఎం కార్డు మాదిరి ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నారు. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొత్తగా అప్లై చేసుకున్న వారు 9,50,000 మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తుంటే, మిగిలినటువంటి వారికి కూడా పాత రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్నటువంటి వారికి కూడా ఇక్కడ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. మరి మొత్తానికి చూసుకుంటే 1,46,00,000కు పైగా రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులను అయితే స్మార్ట్ రేషన్ కార్డులను మన పౌర సరఫరాల శాఖ పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్లు అందరూ కూడా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికే మనకు తొలి విడత 9 జిల్లాల్లో మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తిరుపతి, శ్రీకాకుళం, మనకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఈ జిల్లాల్లో అంతా కూడా ఒక 9 జిల్లాలు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ 9 జిల్లాల్లో ఆల్రెడీ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది ముగిసింది. ఈ ఆగస్టు 25 నుంచి 30 తారీఖు వరకు కూడా ఆ 9 జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది ఈ జిల్లాల్లో జరుగుతుంది. మరొక 4 జిల్లాల్లో చిత్తూరు, ఏలూరు, కాకినాడ, గుంటూరు ఈ 4 జిల్లాల్లో మనకు ఆల్రెడీ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తున్నారు. ఎక్కడికక్కడ వారి వారి నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా మనకు ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. తొలి విడతలో 53 లక్షలకు పైగా రేషన్ కార్డులను ఇస్తే, ఈ రెండో విడతలో 4 జిల్లాల్లో 23,70,000 రేషన్ కార్డులను అయితే మన ఏపీ ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 విడతల్లో అంటే సెప్టెంబర్ 15వ తారీఖు పైన వరకు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఈ విధంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ మరి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పొందేటువంటి ప్రజలందరికీ కూడా పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ ఇప్పటికే రేషన్ కార్డులు పొందినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆల్రెడీ వారికి మనకు రేషన్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ఆగస్టు నెల వరకు కూడా రేషన్లో ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. కేవలం బియ్యము మరియు పంచదార అంటే చక్కెరను మాత్రమే పంపిణీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత నెల వరకు కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్తగా నిన్ననే మీరు ఆల్రెడీ కొంతమంది రేషన్ తీసుకుని ఉంటారు. అంటే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు మనకు వికలాంగులు ఉన్నారో, నాలాంటి వికలాంగులు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇంటింటికి కూడా రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. అంటే డోర్ డెలివరీ చేస్తున్నారు వారికి. వారికి డోర్ డెలివరీతో పాటు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును కూడా అందించడం జరిగింది. 4 జిల్లాల్లో చిత్తూరు, ఏలూరు, కాకినాడ, గుంటూరు ఈ జిల్లాల్లో ఇచ్చారన్నమాట. వారికి స్మార్ట్ రేషన్ కార్డుతో పాటు రేషన్ కూడా వేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రేషన్ పంపిణీలో భాగంగా మొట్టమొదటి శుభవార్త చూసుకుంటే కనుక ఇచ్చినటువంటి 2 అప్డేట్స్లో ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీతో పాటుగా ఇక్కడ రేషన్లో కొన్ని సరుకులను కూడా ఇస్తోంది. మరి కందిపప్పు, మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మొన్న ఒక రేషన్ పంపిణీ చేస్తూ ఆయన నిన్నటి రోజున చెప్పడం జరిగింది. రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు, రాగులు, జొన్నలు ఇలాంటివి కూడా పంపిణీ చేస్తున్నామన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే కందిపప్పు, చక్కెర, బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా. రేషన్ కార్డు కలిగి ఉండి పాత రేషన్ కార్డు అయినా కానీ ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వారికి మనకి యొక్క పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. మరి గతంలో రేషన్ పంపిణీ అనేది 15 రోజుల పాటు కూడా ఉండేది. అంటే ఈ యొక్క సెప్టెంబర్ 1 నుంచి 15వ తారీఖు వరకు మాత్రమే రేషన్ దుకాణాలు పనిచేస్తాయి. ఈ 15వ తారీఖు లోపు మీరు రేషన్ అనేది తెచ్చుకోవాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే రేషన్ పంపిణీని నెల వరకు కూడా పొడిగించేందుకు అవకాశం ఇస్తున్నట్లు చెప్తున్నారు. మరి అంటే ప్రతి నెల కూడా 30 రోజుల పాటు కూడా రేషన్ పంపిణీ ఉంటుంది. 30 రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు రేషన్ అనేది తెచ్చుకోవచ్చు, ఏ సమయంలోనైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు. గతంలో మాదిరి ఇంటింటికి రేషన్ వాహనాల ద్వారా రేషన్ ఇచ్చేటప్పుడు కేవలం అది వాళ్ళు అందుబాటులో ఉంటేనే అక్కడ రేషన్ తీసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మేము నెలంతా కూడా అవకాశం ఇస్తాం, మీరు ఎప్పుడైనా సరే రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ పంపిణీ అయితే నెల రోజుల పాటు కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రేషన్ అయితే తీసుకోండి. అలాగే స్మార్ట్ రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తున్నారు. 6వ తారీఖు వరకు కూడా పంపిణీ ఉంటుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులను 6వ తేదీలోపు మీరు తీసుకోండి. 6వ తేదీలోపు మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డును కనుక పొందితే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు అమలవుతాయన్నమాట. ఈ విధంగా మొట్టమొదటి శుభవార్తను స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీతో పాటు రేషన్ పంపిణీ కూడా ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది. మరి రెండవ శుభవార్త కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనం గతం నుంచి కూడా మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకం పైన ఆయన అనేక అప్డేట్స్ని ఇచ్చారు. అనేక విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆయన మేలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా ఈ యొక్క పథకాన్ని అమలు చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండవ అప్డేట్గా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన మనకు ఈ యొక్క నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకం ద్వారా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, అర్హతలేంటి, అనర్హతలేంటి, మనం ఆల్రెడీ ప్రభుత్వం గతంలో గత పథకాలకు అర్హతలు ఏవైతే తీసుకునిందో ఆ అర్హతలను బట్టి మీకు నేను చాలా వీడియోల్లో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వివరాలు నేను అందించాను. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మనం గతంలో చెప్పినట్లుగానే 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు అనేది ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా కలిగి ఉండాలి. మరి ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉండాలి. ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి ఈకేవైసీ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబరు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా ఉన్నటువంటి మహిళలకే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తారు. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో 4వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ స్మార్ట్ రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను మీ ఫోన్లో చెక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చారు కాబట్టి మహిళలు మరింతగా ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ పథకాల ద్వారా మనకు అప్డేట్ అయితే ఇచ్చి ఈ పథకాల ద్వారా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఏ విధంగా చేసి రేషన్ అయితే పంపిణీ చేస్తున్నారో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఊహించిన విధంగా ఈ 2 అప్డేట్స్ని అయితే తీసుకొచ్చారు. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది, రేషన్ పంపిణీ జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు కొత్తగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన కూడా దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. అందరూ కూడా ఇంకా ఎవరైనా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉన్నా, మీ పిల్లల పేర్లు కానీ, భార్య పేరు కానీ, భర్త పేరు కానీ యాడ్ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎవరైనా డిలీట్ చేసుకోవాలనుకున్నా, కొత్త కార్డు అప్లై చేసుకోవాలనుకున్నా వీటన్నిటికీ కూడా అవకాశం ఉంది. ఇప్పుడు కూడా అప్లికేషన్ వేసుకోవచ్చు. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు కూడా మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ మరింత లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. రేషన్ కార్డులు ఉన్న వారికి 2 శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.